తమిళనాడులోని ఒక మసీదు ప్రారంభోత్సవంలో మత సామరస్యం వెల్లివిరిసింది. శివగంగై జిల్లా ఇలయాంకుడి సమీపంలోని సాలై గ్రామంలో మసీదే ఇలాహీ ప్రారంభోత్సవం జనవరి ఇరవై ఒకటిన జరిగింది. ఇందులో ముస్లింలతో పాటు హిందువులు, క్రైస్తవులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. స్థానికుల మత సామరస్యానికి సాక్ష్యంగా నిలిచిన ఈ వేడుకకు అందరినీ ఆహ్వానిస్తూ మూడు మత చిహ్నాలతో గ్రామంలో వివిధ చోట్ల బ్యానర్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ వేడుకకు హిందువులు తాంబూలం, పువ్వులు, పండ్లు లాంటివి తీసుకురాగా క్రైస్తవులు కొవ్వొత్తులు, పండ్లు కానుకలుగా తీసుకొచ్చారు. ముస్లింలు వారికి ఎదురు వెళ్లి ఆహ్వానించి మసీదులోకి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా మసీదు బయట అందరికీ కూల్ డ్రింక్స్, నీళ్లు లాంటివి అందిస్తూ తమ స్నేహ భావాన్ని చాటారు హిందువులు. తమ గ్రామంలో అన్ని మతాల వారు సఖ్యతతో ఉండటం తరతరాలుగా వస్తోందని పళని కుమార్ అనే స్థానికుడు చెప్పారు.
இதுவரைக்கும்
నేను ఇప్పటి వరకు ఎక్కడా మసీదుల ప్రారంభోత్సవాలకు వెళ్ళింది లేదు. కానీ వీళ్ళు ఆహ్వానించడంతో నేను ఈ మసీదు లోపలికి వచ్చాను. వీళ్ళు ఆహ్వానించిన తీరు నాకు చాలా సంతోషంగా అనిపించింది. దాదాపు ఏడు వేల మందికి పైగా అక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ వారు భోజనాలు, కూల్ డ్రింక్స్ లాంటివి ఏర్పాటు చేశారు. మొత్తం కార్యక్రమం అంతా నాకు చాలా బాగా అనిపించింది.
அளவற்ற ஒரு மகிழ்ச்சியாக இருந்தது.
ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ ముస్లింలు బిర్యానీతో విందిచ్చారు. మసీదు ప్రారంభోత్సవంలో గ్రామంలోని అన్ని మతాల వారు ఉత్సాహంగా పాల్గొనడం చాలా సంతోషాన్నిచ్చిందని దాని ఇమాం మొహమ్మద్ యాసిర్ చెప్పారు.
எங்களுடைய பள்ளிவாசல் திறப்பு விழா
మా మసీదు ప్రారంభోత్సవంలో గ్రామంలోని అన్ని మతాల వారు పాల్గొన్నారు. వారికి తోచిన సాయం అందించారు. నీళ్లు తెచ్చారు. కట్టెలు కావాలంటే డబ్బులు తీసుకోకుండానే ఒక మిత్రుడు వాటిని తీసుకెళ్లమని చెప్పారు. ఇక ఇక్కడ క్లీన్ చేయడానికి జేసీబీ కావాలంటే ఒకరు దాన్ని పూర్తిగా మాకు ఉచితంగా స్పాన్సర్ చేశారు. ఇంకా షామియానాలు, డ్రమ్ములు, మైక్ సెట్స్ అన్ని ఏర్పాట్లోనూ ఇక్కడ వారు మాకంటే ఎక్కువగా ముందుండి పాల్గొన్నారు. అది మాకు చాలా ఉత్సాహాన్నిచ్చింది. మాకు నిజంగా సాలై గ్రామంలో ఉన్నామా లేక స్వర్గంలో ఉన్నామా అనిపించింది.
இருக்கிறோமா அப்படிங்கிற அளவுக்கு ஒரு பிரமிப்பை ஏற்படுத்துச்சு.
తమ గ్రామంలో ఎలాంటి మత విభేదాలు లేకుండా ప్రశాంతంగా ఉన్నామని చర్చ్ సిస్టర్ మరియా సూర్య అన్నారు. హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు అందరూ సోదర భావంతో మెలగడం చూస్తుంటే గర్వంగా ఉందని చెప్పారు.
இந்த ஊரில் நாங்கள் வாழ்கிறதுல ரொம்ப சந்தோஷப்படுறோம்.
మేమీ గ్రామంలో జీవిస్తున్నందుకు చాలా సంతోషంగా, గర్వంగా కూడా ఉంది. మేం సురక్షితంగా ఉన్నాం. మిగతా కొన్ని ప్రాంతాల్లో ఉన్నట్టు ఇక్కడ మత ఘర్షణలు, వివాదాలు ఏమీ లేవు. హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులందరూ ఒకటిగా కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తున్నాం. అందుకే మాకు గర్వంగా ఉంది.
சகோதரர்களாக வாழ்ந்துகிட்ருக்கோம். அது எங்களுக்கு பெருமையாக இருக்குது.
మసీదులో మూడు మతాల వారు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని తమ స్నేహభావాన్ని ప్రదర్శించారు. తమ తరాల వారికే కాకుండా తర్వాతి తరాలు కూడా ఇదే విధంగా మత సామరస్యాన్ని కొనసాగించాలని ఆశిస్తున్నట్టు అక్కడి వారు చెబుతున్నారు.